పవన్ కళ్యాణ్ గారు మొన్న మధ్య ఏదో యాధాలాభంగా చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు తెలంగాణ వాదులందరికీ కూడా ఇప్పుడు చాలా కోపం తెప్పిస్తుంది. వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అనే దానికన్నా కూడా మీడియా ఎక్కువ దీంట్లో కావాలని వెళ్ళి వాళ్ళందరి దగ్గర కూడా మైకులు పెట్టి, తెలంగాణ నాయకులందరి దగ్గర మైకులు పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఇలా అన్నారు, దీని మీద మీ రెస్పాన్స్ ఏంటి, మీ రెస్పాన్స్ ఏంటి అనేసరికి వాళ్ళు ఇంకా మాట్లాడక తప్పని పరిస్థితుల్లో మాట్లాడుతున్నట్టుగా కనబడుతోంది. సరే, ఇంకా అది రోజు రోజుకి కూడా ఈ ఇది గొడవ పెరిగేలాగా ఉంది తప్ప ఎక్కడ తగ్గేలాగా కనిపించట్ల. విషయం ఏంటి అంటే మన ఈ మధ్య కోనసీమ జిల్లా కొబ్బరి చెట్లన్నీ కూడా తలలన్నీ పోయి, ఎందుకంటే అక్కడ ఉప్పు నీళ్ళ వల్ల సముద్రం నీళ్లు లోపలికి వచ్చేసి ఆ ఉప్పు నీళ్ళ వల్ల అదంతా పంట అంతా దెబ్బతినిపోయింది. మోడు వారిపోయినట్లాగా మొండిగా తయారైపోయినాయి అక్కడ కొబ్బరి చెట్లన్నీ. అదంతా చూసి చాలా బాధపడ్డారు పవన్ కళ్యాణ్ గారు. ఆ బాధలో ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, అసలు ఒకప్పుడు ఎలా ఉండేది కోనసీమ, ఇప్పుడు ఇలా తయారైపోయింది, కొబ్బరి చెట్లు అసలు తలకాయలే లేకుండా అసలు అయిపోయి మోడు వారిపోయినట్లాగా అయిపోయింది. ఒకప్పుడు కోనసీమ అంటే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది, గ్రీనరీ ఉంటుంది అని చెప్పి తెలంగాణ వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అసలు విడిపోవడానికి, మనం విడిపోవడానికి అది కూడా ఒక కారణం, కోనసీమ ఒక కారణం అన్నది ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడారంటే, అంటే ఆంధ్రాలో ఎక్కువ డెవలప్మెంట్ ఉంది, తెలంగాణలో ఎక్కువ డెవలప్మెంట్ లేదు, అందువల్ల మాకు సపరేట్ స్టేట్ కావాలని చెప్పి వాళ్ళు మొదటి నుంచి తెలంగాణ వాళ్ళు మాట్లాడిన మాట. నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ నీళ్లు విషయానికి వచ్చేసరికి తెల ఇక్కడ గోదావరి జిల్లాకి గోదావరి నీళ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆ నీరు ఉండటం వల్ల కోనసీమ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. అలాంటిది మాకు ఇక్కడ లేదు కాబట్టి మాకు సపరేట్గా మాకు రాష్ట్రం కావాలన్నప్పుడు వాళ్ళు మాట్లాడేవాళ్ళు. ఆ ఉద్దేశంతో ఆయన మాట్లాడితే ఆ ఉద్దేశంతో ఆయన దాని గురించి మాట్లాడారు. దాని తర్వాత ఏదో నరులు దృష్టి తగిలితే అని చెప్పి ఆ దిష్టి అనే మాట ఒకటి మాట్లాడి ఇప్పుడు ఇలాగ అయిపోయింది, దిష్టి ఎవరి దిష్టి తగిలిందో అన్నట్లాగా మాట్లాడితే ఇప్పుడు అది ఏమైపోయిందంటే టోటల్గా ఓవరాల్గా తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది, తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది అని చెప్పి మీడియా విపరీతంగా ఫోకస్ చేసింది. తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలి కోనసీమ కొబ్బరి చెట్లు ఎండిపోవడం ఏంటి అని చెప్పి ఇప్పుడు తెలంగాణ వాళ్ళందరికీ కోపం వచ్చి ఆ మీడియా ఎక్కువగా ఆ నాయకులందరి దగ్గరికి వెళ్ళి మైకులు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇలా అన్నారు, మరి మీరేంటన్నాం కానీ మళ్ళీ వారు మాట్లాడ తప్పనిసరి పరిస్థితి. సో దాంతో ఎవరికి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక అక్కడి నుంచి ఇంక మొదలైపోయింది, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఇంకా ఆ తెలంగాణ వాదులు అందరూ, తెలంగాణ వాదులు, రాజకీయ నాయకులు, ఇప్పుడు మంత్రుల దాకా వచ్చేసింది. అధికారంలో ఉన్న మంత్రుల్లో పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడేశాడు దీని మీద ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది తప్పని. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడాడు. కోమటిరెడ్డి గారు వెంకటరెడ్డి గారు అయితే ఇంకా అసలు ఇంకొక అడుగు ముందుకేసి, నేను అసలు సినిమాటోగ్రఫీ మంత్రిగా మాట్లాడుతున్నాను, అసలు మీ మీరు వెంటనే సారీ చెప్పాలి, సారీ చెప్పకపోతే కనుక పవన్ కళ్యాణ్ సినిమాలు ఒక్కరోజు కూడా ఇక్కడ ఆడనేమో అని చెప్పాడు ఆయన.
మరి అసలు అంత దాకా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, మరి ఆయన అంత దాకా కూడా వెళ్ళిపోయాడు మరి. సో ఇప్పుడు ఇదంతా కూడా చాలా పెద్ద ఇష్యూ అయిపోయేలా ఉంది. దీనికి తోడు ఇప్పుడు ఒక మీడియాలో ఒక ఈ జనసేనకి అనుకూలంగా మాట్లాడే ఒక అనలిస్ట్ గారు ఏమంటున్నాడంటే, ఆ ఇదంతా కూడా కావాలని చేస్తున్నారు తెలంగాణ వాళ్ళు, అసలు అలా మాట్లాడేటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అలా మాట్లాడేటువంటి ఆయన ఒకవేళ నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడనేమో అని మాట్లాడితే, మాకు ఇక్కడ సినిమాటోగ్రఫీ మంత్రి ఆంధ్రప్రదేశ్ కూడా సినిమాటోగ్రఫీ మంత్రి ఉన్నాడు, ఇది కూడా జనసేనకే ఉన్నాడు. ఆ జనసేనకు ఉన్న ఆ సినిమాటోగ్రఫీ మంత్రి తెలంగాణ వాళ్ళకి సంబంధించిన సినిమాలు ఏవి ఇక్కడ ఆడనివ్వమని చెప్పి ఆయన మాట్లాడితే పరిస్థితి అందాక వెళ్తుంది అని మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇక మాటకి మాట మాటకి మాట ఇలా పెరిగితే ఏమవుతుందంటే రెండు రాష్ట్రాల మధ్య రచ్చ అయిపోయే అవకాశం ఉంది. సరే, ఇది ఏదన్నా జరగని కానీ ఒక తెలంగాణ వాళ్ళు బాధపడుతున్నట్లాగా అది వెళ్ళిపోయింది మ్యాటర్, మీడియా వల్ల కానీ దేనివల్ల కానీ మ్యాటర్ వెళ్ళిపోయింది. దీన్ని వీలైనంత వరకు తగ్గించే ప్రయత్నం చేయాలి తప్ప దీన్ని పెంచే ప్రయత్నం చేయకూడదు. కానీ మరి జనసేనకి సంబంధించిన మరి అనలిస్ట్, జనసేనకి ఎక్కువ మాట్లాడుతుంటాడు ఆయన, అనలిస్టు అనుకూలంగా మాట్లాడుతుంటాడు. సో ఆయనేమో ఆ మాట అన్నాడు. ఇక ఇలా ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుతుంటే దానికి తోడు ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ జడా శ్రావణ్ కుమార్ ఆయన కూడా పవన్ కళ్యాణ్కి ఎప్పుడు వ్యతిరేకంగా మాట్లాడుతుంటాడు, ఆయన కూడా ఇప్పుడు విపరీత వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. సరే, అంబటి రాంబాబు గారు కూడా మాట్లాడుతున్నారు. సరే, ఇలా ఒకటొకటి ఒకటొకటి పెరిగిపోతుంది. దీన్ని ఎక్కడో దగ్గర కట్ చేయకపోతే ఏంటంటే ఇది ఇది రెండు రాష్ట్రాల మధ్య మళ్ళీ ఒక పెద్ద ఇష్యూగా మారే ప్రమాదం ఉంది. సో అందువల్ల వీలైనంత వరకు మరి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఒక క్లారిటీ ఇచ్చేస్తే కనుక అసలు ఏ గొడవ ఉండదు. సరే, ఆయన కూడా ఏదో ఇదేదో చిన్నదేదోలే అనుకుని ఆయన కూడా వదిలేసినట్టున్నారు. కానీ ఇది నెమ్మది నెమ్మదిగా పెద్దదైపోతుంది, ఇష్యూ చాలా పెద్ద అయిపోతుంది. బాగా ఒకసారి ఫ్లేరప్ అయిపోయిందంటే మాత్రం తర్వాత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. అది కాకుండా జనసేనకి సంబంధించిన ఏంటంటే జనసేన రాబోయే రోజుల్లో అసలు తెలంగాణలో పోటీ చేయాలనుకుంటుంది. తెలంగాణ జనసేన పాపం వాళ్ళ నాయకులందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, మనకి ఎప్పుడు అవకాశం వస్తుంది తెలంగాణలో తెలంగాణలో మనం జనసేన తరపున పోటీ చేయాలి అని వెయిట్ చేస్తున్నారు. సో అలాంటి సందర్భాలు ఇప్పుడు తెలంగాణలో జనసేన పోటీ చేసే సందర్భాలు దగ్గరికి వస్తున్నాయి. అది రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షనా లేదంటే రేపు స్థానిక సంస్థలు ఆల్రెడీ మొదలైన వాటిల్లోనా అన్న దాని మీద కొద్దిగా వాళ్ళు ఆశలు పెట్టుకుని ఉంటారు జన సైనికులు. మరి వాళ్ళ ఆశలు ఇప్పుడు నీరు గారిపోయే ప్రమాదం ఉంది. ఇది కాకుండా ఏంటంటే అసలు తెలంగాణలో కూటమికే ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది ఎట్లాగంటే ఇప్పుడు మామూలుగానే అక్కడ కిషన్ రెడ్డి గారు జనసేనతో కలిసి ప్రచారం చేయడానికి కూడా పెద్దగా ఇష్టపడరు. ఎందుకంటే ఇదేదో ఆంధ్ర పార్టీ తెలంగాణ పార్టీ అని వస్తుంది, తెలంగాణ వాళ్ళు మనకు వ్యతిరేకం అవుతారని చెప్పి ఆయన పెద్దగా ఇష్టపడరు.
అంటే జనసేనతో కానీ లేదంటే తెలుగుదేశంతో కానీ కలిసి ప్రచారం చేయడానికి ఆయన పెద్ద ఇష్టపడరు. అసలు కూటమినే వద్దనే నాయకుల్లో మళ్ళీ ఆయన ఒకడు ఉంటారు ఆయన. అయినా సరే ఏదైనా కానీ మొత్తానికి ఇప్పుడు ఇప్పుడు ఈ మాట పవన్ కళ్యాణ్ గారు ఈ మాట మాట్లాడారు అనగానే రేపు పొద్దున కూటమి తరపున మా ప్రచారం చేయాలన్నా కూడా, కూటమిగా రేపు పొద్దున పోటీ చేయాలన్నా కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. సో అందువల్ల ఏంటంటే దీన్ని ఎంత తొందరగా జనసేన కానీ పవన్ కళ్యాణ్ గారు గారు కానీ ఎంత తొందరగా దీని మీద ఒక ఫుల్ స్టాప్ వచ్చేలా చేస్తే అంత బెటరు. అందరికీ తెలుసు, తెలంగాణ వాళ్ళకి కూడా తెలుసు ఆయన కావాలని మాట్లాడలేదు, ఏదో వచ్చేసింది ఆ ఫ్లోలో వచ్చేసింది అనేది. సరే ఏదైనా కూడా డ్యామేజ్ ఇప్పుడు పెద్దదైపోతుంది. కొంచెం డ్యామేజ్ అనుకున్నది ఇప్పుడు పెద్ద డ్యామేజ్ అయిపోతుంది. అది జనసేనకి చాలా పెద్ద డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంది. అలాగే ఆంధ్ర తెలంగాణ మధ్య మళ్ళీ మళ్ళీ ఆంధ్ర పార్టీలు తెలంగాణ పార్టీలు అన్నది పోతోంది అన్న సందర్భంలో మళ్ళీ ఇంకా మళ్ళీ ఆ రచ్చ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఈ రచ్చ పెరిగితే కనుక మళ్ళీ అటు బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ ఊపిరి పోసినట్టు అవుతుంది. రకరకాలుగా రాజకీయంగా రకరకాల పరిణామాలు మారిపోతాయి. సో ఏదేమైనా కానీ ఓవరాల్గా అసలు ఆంధ్ర ప్రజలు తెలంగాణ ప్రజల మధ్య ఎటువంటి వ్యత్యాసం చూపించే వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా నా పార్టీ అసలు పుట్టిందే తెలంగాణలోని పదిసార్లు చెప్తాడు, నేను ఉండే తెలంగాణలోని పదిసార్లు చెప్తాడు ఆయన. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీలైనంత తొందరగా దీనికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నాన్ని జనసేన సీనియర్ నాయకులు కానీ లేదంటే పవన్ కళ్యాణ్ గారు కానీ వీలైనంత తొందరగా చేస్తే మంచిది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని ఇప్పుడే ఇక్కడే ఇక్కడే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.